నమస్తే అందరికీ, welcome back to our channel. ఇదొచ్చేసి last video continuation. ఎవరైనా లాస్ట్ వీడియో చూడడం మిస్ అయి ఉంటే తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఇంకా వదిన వాళ్ళ ఇంటి నుండి స్టార్ట్ అయిపోయాము రైల్వే స్టేషన్ కి. నాకు మా కార్తీకి ఏదైనా బండి కానీ ఆటో కానీ ఎక్కగానే పడుకోవడం అలవాటు. వాడైతే ఎక్కగానే అలా నిద్రపోయాడు. లాస్ట్ వీడియోలో నేను గోరింటాకు పెట్టుకున్నాను అని చెప్పాను కదా, కార్తీక్ కూడా వాళ్ళ అత్త ఇలాగా నేమ్ రాశారనమాట, సాయి అని చెప్పి, ఇంకొక హ్యాండ్ లో కార్తీ అని చెప్పి. అదే ఆటో ఎక్కాక గుర్తొచ్చి చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఇంకా మన హైదరాబాద్ సిటీ అయితే కలకలలాడిపోతుంది, ఎందుకంటే ఆ నెక్స్ట్ డే సండే రోజు బోనాలు. మన హైదరాబాద్ లో బోనాలు అంటే మామూలుగా ఉండదు కదా. నేనైతే చిన్నప్పటి నుండి బోనాల ఫెస్టివల్ ని చాలా ఎంజాయ్ చేసేదాన్ని. ఈసారి బోనాలకైతే మేమందరం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. ఫైనల్ గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయిపోయాము. బాబోయ్ చాలా ట్రాఫిక్ ఉండింది. 2:30కి మేము వదిన వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అవుతే 4 o'clock కి స్టేషన్ కి రీచ్ అయ్యాము. మాకు ట్రైన్ వచ్చేసి 4:25 కి శాతవాహన. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్ళే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతుంది. అలాంటిది ఇలా ట్రైన్ లో వెళ్ళైతే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా ఇయర్స్ అయిపోయింది. చిన్నప్పుడు చాలా వెళ్ళే వాళ్ళం. అప్పట్లో మనకి కార్ ఈ ఫెసిలిటీస్ అన్ని లేనప్పుడు ఖచ్చితంగా హాలిడేస్ కి వెళ్ళాలి అంటే ఈదర్ కృష్ణ, గోల్కొండ are Satavahana ఇలాంటి ట్రైన్స్ ఎక్కి వెళ్లే వాళ్ళం అనమాట. మహబూబాబాద్ లో దిగాలి. చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్లే వాళ్ళం మేమైతే. ముఖ్యంగా నేను ఎప్పుడెప్పుడు వెళ్తామా అని తెగ్గ ఎదురు చూసేదాన్ని, ఎందుకంటే అక్కడ మన రాజ్యమే కదా, మనం ఏది చెప్తే అదే, అంత గారభంగా ఉండేది. అదే హైదరాబాద్ లో అయితే ఉరుకులు పరుగులు, స్కూల్కి వెళ్ళాలి, ట్యూషన్కి వెళ్ళాలి, మా మమ్మీ కొట్టే దెబ్బలు తినాలి. ఇప్పుడంటే పిల్లల్ని కొట్టట్లేదు కానీ చిన్నప్పుడు మనకి బాగానే పడేవి కదా. మాకైతే మా మమ్మీ పాపం షాప్ చూసుకుంటూ అన్ని చూసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ మేము అల్లరి చేస్తే మాత్రం ఇరగ్గొట్టేది. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసాము, చైర్ కార్ బుక్ చేసుకున్నాము. అండ్ ఇంకా మా కార్తీకి ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రైన్ జర్నీ, అంటే వెరీ షార్ట్ ట్రైన్ జర్నీ అనేది. వాడిని ఎలా మేనేజ్ చేయాలా, వాడిని ఎలా ఎంటర్టైన్ చేయాలా అనేది పెద్ద టాస్క్. ఇప్పుడు వాళ్ళ బావ దగ్గర నుండి అయితే ఇలా కెప్టెన్ అమెరికా బొమ్మ తెచ్చుకున్నాడు, దాంతో అయితే కాసేపు ఆడాడు. ఇంకా తినడానికైతే కొన్ని స్నాక్స్ కొన్నాము. స్నాక్స్ అంటే అవి జంకే, లైక్ బిస్కెట్స్ అవి కొన్నాము. బట్ ఇంకేం చేస్తాం, తప్పదు, once in a while. And ఇంకొకటి వీడిని మేనేజ్ చేయాలంటే ఏదో ఒక తిండి ఉండాలి. ఫస్ట్ అనుకున్నాం వాడికి సెపరేట్ సీట్ బుక్ చేసి ఉంటే బాగుండేది అని, బట్ వీడు ఏమైనా కుదురుగా కూర్చునే పిల్లాడా, అసలు మీద ఎక్కి తొక్కి టార్చర్ చూపించాడు. ఆ 4 hours of journey is like hell. ఈ శాతవాహన ట్రైన్ కి స్టాప్స్ తక్కువే, బట్ ఎందుకో చాలా జర్నీ లాగా అనిపించింది నాకు. నాకే అలా అనిపించింది అంటే కార్తీక్ అనిపించడంలో తప్పేం లేదు. పాపం చూడండి కూర్చొని ఏదో ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ ఇంకెప్పుడు దిగాలి, తాత ఎప్పుడు వస్తాడు, ఇవన్నీ అడుగుతూనే ఉన్నాడు. వాడి క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేసేసరికి నాకైతే తలనొప్పి వచ్చింది. ఇంకా స్టేషన్ కూడా వచ్చేసినట్టే ఆల్మోస్ట్. అక్కడ డిస్ప్లేలో వేస్తున్నారు నెక్స్ట్ స్టేషన్ ఏంటి, ఎన్ని కిలోమీటర్స్ ఉంది అని చెప్పి కనిపిస్తుంది కదా. Next halting station Mahabubabad 7 kilometres అని. ఇంకా మేము లేచి నించొని బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకుని తీసుకునేసరికి 3 కిలోమీటర్స్ చూపించింది. అమ్మయ్య ఫైనల్ గా అయితే దిగేసాం ట్రైన్. మేము దిగేసరికి అయితే లైట్ గా వర్షం పడుతూనే ఉండింది. కార్తీ is eagerly waiting వాళ్ళ తాత కోసం. డాడీ అయితే ఆల్రెడీ వచ్చేసి స్టేషన్ లో ఉన్నారు. లైక్ మేము మొగిలిచర్ల వెళ్ళాలి కదా, అంటే మహబూబాబాద్ స్టేషన్ నుండి ఒక 8 కిలోమీటర్స్ అలా ఉంటుంది మా ఊరికి, అక్కడికి వెళ్ళాలి. చూడండి ఇంకా వాళ్ళ తాతను చూసి మీద దూకేశాడు కార్తీ. వాడికి వాళ్ళ తాత అంటే పిచ్చి ఇష్టం అనమాట. ఎందుకో తెలియదు, డాడీని చూడగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోతాడు.
ట్రైన్ లో కూడా వాళ్ళ నాన్న తాత వచ్చారంట, స్టేషన్ లో ఉన్నారంట అనగానే ఇంకెప్పుడు దిగేస్తామా అని చెప్పి ఆ కళ్ళలో ఎక్సైట్మెంట్ చూడాలి అసలు. ఇంకా మేమైతే స్టేషన్ బయటకు వచ్చేసాము. కార్లో లగేజ్ అంతా పెట్టేసుకొని కూర్చున్నాము. ఇంకా మేము ఇప్పుడు స్టార్ట్ అయిపోతే మాకు ఒక 30 minutes అలా పడుతుంది ఊరెళ్ళడానికి. అక్కడ కూడా కార్తీక్ కోసం అందరూ వెయిటింగ్ అనమాట, ఎప్పుడు వస్తాడా అని చెప్పి. మెయిన్ గా వాడి మాటల కోసం మా అమ్మమ్మ అయితే చాలా వెయిట్ చేస్తూ ఉంటది. అంతే కదా, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ సందడే వేరు. అందులోనూ మా కార్తీ నెక్స్ట్ జనరేషన్ కి ఫస్ట్ కిడ్ అనమాట. సేమ్ నాలాగే నేను కూడా మా గ్రాండ్ పేరెంట్స్ కి ఫస్ట్ గ్రాండ్ కిడ్డే. ఇంకా అలా మాట్లాడుకుంటూ 30 minutes లో మేమైతే మొగిలిచెర్ల రీచ్ అయిపోయాము. ఇంకా మనోడికి ఫుల్ ప్యాంపరింగ్ స్టార్ట్ అనమాట. అమ్మమ్మ, తాత, పిన్ని, జేజీ, ఎవ్రీబడి. ఎందుకో తెలీదు నాకు కూడా ఇలా మొగిలిచెర్ల రీచ్ అయ్యాము అనగానే ఒక చిన్న హ్యాపీ ఫీలింగ్ అండ్ ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది. సో ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడైతే మా వాళ్ళు ఆల్రెడీ రేపటికి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. అమ్మవారి కోసం నిమ్మకాయల దండ గుచ్చుతున్నారు. కార్తీ అయితే ఇంకా మా చెల్లి దగ్గరికి వెళ్ళిపోయి ముచ్చట స్టార్ట్ చేశాడు. విలేజెస్ లో చాలా బాగుంటుంది కదా, మన ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఏదైనా అకేషన్ అయినా అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. ఇక్కడైతే మా మమ్మీకి హెల్ప్ చేయడానికి మానస అక్క అండ్ మా ఉషా వచ్చారు. వీళ్ళందరూ మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ మా అమ్మమ్మకైతే మోర్ దాన్ ఫ్యామిలీ. మేము అక్కడ ఉండకపోయినా వీళ్ళ దగ్గరుండి మంచిగా చూసుకుంటారు అమ్మమ్మ తాతయ్యని. ఇంక ఇక్కడ కార్తీని పట్టుకొని తీసుకెళ్తున్నాడు కదా, తన పేరైతే నవీన్. తను కూడా అంతే, ఏ చిన్న హెల్ప్ కావాలన్నా అమ్మమ్మకి గానీ తాతయ్యకి గానీ వెంటనే వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటాడు, దగ్గరలోనే ఉంటాడు అనమాట. ఇక్కడైతే మేకపోతుని కట్టేశారు కదా, ఇంకా మన కార్తీ వెళ్ళి దాన్ని టచ్ చేస్తాను, దానికి లంచ్ పెడతాను అని చెప్పి గడ్డి తీసుకొని వేయడము. అసలు భయం అనేది లేదు వీడికి, మంచిగా వెళ్ళిపోతాడు. కింద కూడా అంతే, మా అపార్ట్మెంట్స్ లో కింద డాగ్స్ ఉంటే I will touch the dog అని చెప్పి వెళ్తాడు. నాకు చచ్చే భయం కుక్కలంటే మాత్రం. యా, ఇంకా అలా నేనైతే ఇల్లంతా ఒకసారి తిరిగి చూస్తున్నాను. రీసెంట్ గానే పెయింటింగ్స్ అవి వేయించారనమాట ఈ ఫంక్షన్ కోసమే. ఇక్కడికి వస్తే ఇంట్లో కంటే నాకు బయటే బాగా అనిపిస్తుంది, మంచిగా కూర్చోడానికి చాలా ప్లేస్ ఉంటుంది, హ్యాపీగా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు. చెప్పా కదా దానికి లంచ్ పెడతా డిన్నర్ పెడతా అని చెప్పి గడ్డి తీసుకెళ్ళి అయితే తినిపిస్తున్నాడు. ఏంటో తెలియదు కానీ కార్తీక్ చాలా ఇంట్రెస్ట్ ఇలా యానిమల్స్ దగ్గరికి వెళ్ళడము, వాటిని టచ్ చేయడము, ఫీల్ అవ్వడము. ఇక్కడ డాగ్స్ అయినా సరే, అక్కడ మేకలు, మా ఇంటి దగ్గర మా బాణాపురంలో అయితే పక్కన అక్క వాళ్ళ ఇంట్లో ఉండే ఆవులు కోళ్ళు అన్నిటి దగ్గరికి వెళ్ళిపోతాడు. మంచి విషయమే అనుకోండి. ఇంక ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో హాల్. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ అన్ని మంచిగా అరేంజ్ చేసి పెట్టింది మా మమ్మీ. మా అమ్మమ్మ తాతయ్యకి మా మమ్మీ మామయ్య ఇద్దరే పిల్లలు అనమాట. మా మామయ్య ఒక 4 years back చనిపోయారు. మా మమ్మీకి మేము ఇద్దరం అమ్మాయిలము అండ్ మా మామయ్యకి కూడా ఒక అమ్మాయి, తన పేరైతే స్మైలీ. మామయ్య చనిపోయే 1 year ముందే దానికైతే ఇలా ఫంక్షన్ చాలా బాగా చేశారు. ఇదే ఇంట్లో జరిగిందనమాట. అప్పుడు తీయించుకున్న ఫ్యామిలీ పిక్చర్ అది. మరి ఇంట్లో మా హీరో ఫోటో లేకపోతే ఎలా చెప్పండి. సో మా అమ్మమ్మ కావాలి అని అడిగితే కార్తీ ఫోటో అయితే మా చెల్లి చేయించి అక్కడ పెట్టింది. ఇంక ఇక్కడ ఈ పెద్ద మనిషి వచ్చేసి ఆ ఇద్దరు పెద్ద మనుషులతో ముచ్చట పెడుతున్నాడు, మా అమ్మమ్మ అండ్ వాళ్ళ అక్క. అసలు ఎంత మాట్లాడతాడో బాబోయ్ కార్తీ అయితే. నేను అలా ఎప్పుడైనా అంటే మా అమ్మమ్మ వాళ్ళు అంటారు, నువ్వేమన్నా తక్కువ, నువ్వు కూడా ఇలాగే వాగి వాగి సావగొట్టేదానివి మమ్మల్ని చిన్నప్పుడు అని చెప్పి. ఇంక ఇక్కడైతే డిన్నర్ టైం అయిపోయింది. మధు ఇంకా మా డాడీ అయితే తినేస్తున్నారు. ఆల్రెడీ మా కార్తీ తినేశాడు.
అది లేకపోతే ఇంటికి రాగానే చేసి
వర్షం పడుతుంది కదా.
నిజంగా వచ్చినా పట్టుకున్న
ఇస్తూనే ఉంటది.
అప్పుడు ఇవ్వద్దు, రేపు ఇవ్వాలి. రేపు ఇవ్వాలి, ఇప్పుడు కాదు.
రేపు రేపు పోగానే ఇవ్వకుండా చెప్పి.
ఇంక ఇక్కడ వీళ్ళ కాన్వర్సేషన్ ఏంటి అంటే మేకపోతే ఇంట్లోకి రాగానే జడతా ఇచ్చిందని మా తాతయ్య చెప్తున్నారు. ఇప్పుడు కాదు రేపు ఇవ్వాలి అని వీళ్ళు అంటున్నారు. ఇంక ఇక్కడైతే నిమ్మకాయల దండంతా కుచ్చేసాక దానికి గంధం ఇంకా బొట్లు పెడుతున్నారు మమ్మీ ఇంకా ఉషా కలిసి. ఇలాంటి ప్రిపరేషన్స్ అన్ని ముందే చేసేసుకుంటే ఇంకా రేపు మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. అన్నట్టు ఏం ఫంక్షన్ చేస్తున్నారో చెప్పలేదు కదా, భద్రకాళి పండుగ చేస్తున్నారు. భద్రకాళి పండుగ అంటే కురవిలో ఉన్న వీరభద్ర స్వామి సమేత భద్రకాళి అమ్మవారి దగ్గర బోనం చేసి ఆ బోనం అమ్మవారికి సమర్పించి ఇలా మేకపోతునైతే బలిస్తారనమాట. ఇదైతే మా అమ్మమ్మ మొక్కు, కొన్ని సంవత్సరాల కిందటి మొక్కంట. మా మామయ్య ఉన్నప్పుడు ఊరికే అడిగేది, అప్పుడు అసలు కుదరలేదు. ఇంకా మా మామయ్య చనిపోయాకైతే అందరం చాలా డిస్టర్బ్డ్ గా ఉన్నాము. అమ్మమ్మ తాతయ్య గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు. వాళ్ళ ఆ బాధలోంచి బయటికి రావడానికి ఇన్ని ఇయర్స్ పట్టింది. ఇంకా కూడా ఆ బాధ పోలేదు. బట్ ఏం చేస్తాం చెప్పండి. ఇప్పటికీ ఏ చిన్న అకేషన్ అయినా ఏ స్పెషల్ డే అయినా మా అమ్మమ్మ గుర్తు చేసుకొని బాగా ఏడుస్తుంది. ఈ ఫంక్షన్ రోజు కూడా చాలా ఏడ్చింది అసలు. ఇంకా ఈ ఇయర్ ఆ మొక్కు ఎలా అయినా తీర్చాలని పట్టుబట్టింది. అందుకే ఈ ఫంక్షన్ ఇప్పుడు చేస్తున్నాము. ఇంకా మార్నింగే లేవాలి, త్వరగా పడుకో అని చెప్తే కార్తీ అమ్మమ్మ బొట్టు ఒకటి దొరికితే అది తీసుకొచ్చి పెట్టుకొని ఎన్ని వేషాలు వేసి చూపిస్తున్నాడో. మార్నింగ్ పరమాన్నంలోకి బెల్లం కావాలని చెప్పి మా స్మైలీ అయితే అక్కడ కూర్చొని కట్ చేస్తుంది. చక్కగా స్నానం చేస్తుందని దాన్నే కట్ చేయమని చెప్పాము. ఇక్కడ ఈ క్లిప్పింగ్ లో అయితే బ్యాక్గ్రౌండ్ లో సుప్రభాతం వస్తుంది. మార్నింగే టెంపుల్ ఓపెన్ చేశారు ఊళ్ళో, సో అక్కడ సుప్రభాతం ప్లే అవుతుంది. నేను అది రా క్లిప్ పెట్టాను, బట్ కాపీరైట్ స్ట్రైక్ వచ్చింది, దానివల్ల రీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ తాతయ్య లేచేసి గేట్స్ కి అయితే వేపాకులు ఇలా కడుతున్నాడు మండలు. అలా ఊళ్ళల్లో ఎర్లీ మార్నింగ్ లేవగానే గుళ్ళల్లో సుప్రభాతం పెడతారు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయో పొద్దున్నే అది వింటూ ఉంటే. ఇంకా నేనైతే బయటకు వచ్చి చూస్తున్నాను వర్షం ఆగిందా పడుతుందా అని చెప్పి. నైట్ అంతా పడుతూనే ఉండింది, చాలా భయం వేసింది ఇట్లా వర్షం పడితే ఫంక్షన్ ఎలాగా ఏంటా అని. కానీ ఆ అమ్మవారి దయ వల్ల చక్కగా ఆగింది వాన. మేము బయలుదేరే టైంకి మార్నింగ్ అంతా ఎర్లీ మార్నింగ్ కూడా పడుతూ ఉన్నా కూడా మేము స్టార్ట్ అయ్యే టైంకి అయితే ఆగింది. ఇంకా అందరూ లేచి ఒక్కొక్కళ్ళుగా స్నానాలు చేయడం మొదలు పెడుతున్నారు. ఫస్ట్ మా మమ్మీ అయితే లేచి ఇల్లంతా ఊడ్చి తుడుచుకొని స్నానం చేసి తులసమ్మ దగ్గర దీపం కూడా పెట్టేసింది. ఇక్కడ పూజ అయిపోయాక ఇంట్లో పూజ కూడా మొదలు పెట్టేసింది. అది కూడా అయిపోతే మమ్మీ ఇంకా వెళ్ళడానికి అన్ని సర్దుకోవాలన్నమాట. అమ్మవారికి చీర ఇంకా కావాల్సినవన్నీ గుడికి తీసుకెళ్ళడానికి ఏవైతే కావాలో అవన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకోవాలి. మాక్సిమం అన్ని నైటే ప్యాక్ చేసి పెట్టుకుంది, బట్ స్టిల్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే అక్కడేమి మిస్ అవ్వకుండా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ పూజ రూము. యాక్చువల్ గా మా మామయ్య విలేజ్ అయినా సరే ఇల్లు మాత్రం చాలా బాగా కట్టించాడు అమ్మమ్మ తాతయ్య కోసం. అదైతే చాలా పెద్ద గిఫ్ట్ అనే చెప్పాలి అమ్మమ్మకి తాతయ్యకి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటున్నారు ఆ ఇంట్లో ఇప్పుడు. చాలా ఇష్టంగా దగ్గరుండి కట్టించుకున్నాడు. అండ్ వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ కూడా అక్కడే చేయాలని చెప్పి ఏ ఫంక్షన్ హాల్ బుక్ చేయకుండా ఇంట్లోనే చాలా చాలా గ్రాండ్ గా చేశాడు. మాది యూజువల్ గా పెద్ద ఫ్యామిలీ, ఇటు అమ్మమ్మ సైడ్ అయినా తాతయ్య సైడ్ అయినా ఇంకా మామయ్య ఫ్రెండ్స్ కావచ్చు, అందరినీ పిలిచి చాలా బాగా చేశాడు ఫంక్షన్ మాత్రం. ఇంకా నెక్స్ట్ అయితే మా స్మైలీ కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసింది. అత్త కోడలు ఇద్దరు ఇక్కడ పసుపు రాసుకుంటున్నారు. ఇంకా మేమందరం కూడా ఫ్రెష్ అయిపోతే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్టార్ట్ అవ్వాలి అన్నదైతే ప్లాన్. ఎందుకంటే మళ్ళీ అక్కడ లేట్ అవుతే మాకు ఇక్కడ వంటలు లేట్ అయిపోతాయి అని చెప్పి చాలా హడావిడి పెట్టేస్తున్నారు అందరూ. అసలే వాన పడుతుంది అదొక టెన్షన్, అండ్ ఊళ్ళలో కొంచెం తొందరగానే తినేస్తారు కదా, 12, 12:30 కల్లా అందరూ వస్తారేమో అని చెప్పి అదొక టెన్షన్. ఇంకా మమ్మీ అయితే అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్ గా కానిచ్చేస్తుంది. మామయ్య దగ్గర కూడా దీపం పెట్టేసి దండం పెట్టేసుకుంది.
నాకైతే అదే అనిపించింది. మామయ్య ఉండుంటే ఈ ఫంక్షన్ ఇంకో రేంజ్ లో చేసేవాడు. ఆయన లేడు కాబట్టి ఇంకా మేము మాకున్న దాంట్లో అమ్మమ్మ వాళ్ళకి చేతనైనంతలో అయితే చేసుకున్నాము. మరీ ఎక్కువ హడావిడి కాకుండా జస్ట్ లిమిటెడ్ మెంబర్స్ ని పిలుచుకొని, అంటే లైక్ అమ్మమ్మ వాళ్ళకి క్లోజ్ వాళ్ళని, అలా దగ్గర వాళ్ళని మాత్రమే పిలుచుకొని అయితే చేశారు ఫంక్షన్. ఇంకా నేను రాకపోతే అమ్మమ్మ చాలా బాధపడుతుంది అని చెప్పి రావడమే నేను. ఎందుకంటే మాకు చాలా జర్నీ అండ్ చాలా హెక్టిక్ అయిపోతుంది కదా 2 డేస్ లో తిరగడము అనేది. బట్ స్టిల్ ఇంకా అమ్మమ్మ కోసం మాత్రమే వచ్చాను నేను. ఎంత మంది ఉన్నా నేను లేని లోటు అయితే అమ్మమ్మ ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే చాలా ఫోర్స్ చేసింది, 2 రోజులైనా రండి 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 అంటే ఇంకా నేను కూడా ఆగలేకపోయాను. సరే ఇంకా వాన తగ్గితే వెళ్దాము అనుకున్నాము. బట్ బై గాడ్స్ గ్రేస్ అన్ని తగ్గిపోయి ప్రశాంతంగా అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ తెల్లవారుతూ ఉంది. ఇంకా వీళ్ళైతే ఇక్కడ టీ తాగేస్తున్నారు. కార్తీ కూడా లేచేశాడు. ఇంకా వాడిని ఫ్రెష్ అప్ చేయించాలి. నేను కార్తీయ మిగిలినట్టున్నాం. ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయారు. మళ్ళీ లేట్ అవుతుందిలే అని కార్తీని వాళ్ళ నాన్నకి తాతకి అప్పచెప్పేసి నేనైతే స్నానానికి వెళ్ళిపోయాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాక దేవుడికి దండం పెట్టేసుకుని అలాగే మామయ్య దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. యాక్చువల్ గా శారీ కట్టుకొని వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. బట్ చాలా బురద బురదగా ఉంటది అని ఇప్పుడు నాకు లేట్ అవుతుంది అని చెప్పి అయితే డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయాను టెంపుల్ కి. ఇక్కడ స్పెషల్ గా తులసి కోటను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇదంతా మా మమ్మీ మా తాతయ్య కూర్చొని పెయింట్ చేశారంట. ఇలాంటి యాక్టివిటీస్ అయితే తాతయ్య చాలా బాగా చేస్తారు. అన్ని పెయింటింగ్స్ వేయడం కానీ ఏదైనా కుట్టడం కానీ ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్ గా చేస్తారనమాట. ఇవి మాత్రమే కాదు, ఇంట్లో పనులు కూడా ఇది వచ్చు ఇది రాదు అని కాకుండా తాతయ్యకి కంప్లీట్ గా అన్ని వచ్చు అనమాట. వంట దగ్గర నుండి బట్టలు మడత పెట్టడం కానీ బట్టలు ఉతుక్కోవడం కానీ ఎవ్రీథింగ్ చేస్తాడు. ఇంకో గ్రేట్ థింగ్ ఏంటంటే ఈ ఏజ్ లో కూడా అన్ని ఆయనే చేసుకుంటాడు. యా, ఇంక ఇక్కడైతే ఆల్ సెట్ టు స్టార్ట్ అనమాట. ఇంకా మేకప్ కొంచెం క్లీన్ చేసి బొట్టు అది పెట్టేశాక ఇంకా బయలుదేరొచ్చు. అంటే ఇంకా ఒకసారి ఇంట్లోనే జడతా ఇప్పించేసి తర్వాత గుడికి తీసుకొని వెళ్ళాలన్నమాట. అక్కడ కూడా ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ చేస్తారు, అక్కడ కూడా జడతా ఇప్పిస్తారు.
చేసుకుంటా అడబెట్టు లోట.
స్మైలీ డ్రెస్సే.
నమస్కారం.
తాతయ్య కొద్దిగా అటు సైడ్ జరుగు.
అది పైకి ఎక్కుతావు పైకి. డ్రెస్ అంతా కింద కింద.
డ్రెస్ అంతా ఖరాబే పిల్ల. ఇంక ఇక్కడైతే కార్తీ కూడా రెడీ అయిపోయాడు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మేము టెంపుల్ కి వెళ్ళాక ఏం జరిగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈలోగా మీరైతే ఒక లైక్ చేసి మన వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి.